ఈ ఊళ్ళో ప్రకృతుల బాబాయో అద్దెది ఆడు నేల మీరు ఆకాశం ఆడు చిట్టెలుగా మీరు గంగిరెద్దు అద్దిగది రైట్ నేను ఎదుర ముద్దు మాట వస్తానని బాబు గారు అది కదా ఆ పండగ రోజున మన పండుగలు పెట్టుకోవడానికి ఎన్ని వేల గుండెలు ఉండాలి అంటారు అది అది బాబాయ్ ఆయన బుద్ధులేని విధవా మన ఊరు రివాజం మార్చేశాడే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మనం ఇంటికి కొమ్ములు పెట్టిన మనగడలేడే ఒక్క పిల్లలు హరించాడు బుద్ధులేకొచ్చి కారం ముందు తీసుకొచ్చి అక్కడ బుట్టు పెట్టేస్తాను బుట్టు అంతేనా బాబాయ మీరు అనండి చర్మం చేస్తాను ఏటా అనుకుంటున్నారో ఏటా చేతనంటే కిటికీ మ్యాటర్ మన అల్ల కాకమైన పది మందిని అంటే కల్పించేస్తాను చర్మం రైట్ ఆ మాత్రం నా నచ్చలేదు రా డబ్బు ఖర్చైపోయి చెప్తాడు రా డబ్బా తవక మేడం చెప్పన్నతాయి మన పంట ఒక అడ్డు కట్టేసేసి ఆ చేలన్నీ ఎండ కడితే చెరువు వెండితే చేపలు బయట పడ్డట్టు బాగుండమంటారు ఏమంటారు వేష్ భలేగా ఉంది నిత్యం కూర్చోరా అది కాదు బాబోయ్ మన కిటికీ లాగా ఉందంటావు చెవులుంటాయి నేనంతా వింటూనే ఉన్నానా పేదవాళ్ళ కడుపులు కొట్టడం పెద్ద మనుషుల లక్షణం అదేమిటి తాళం చేతులని నీకే ఇచ్చాను కదే అందుకే అది కదే నీ సుప్పుడు చూడు నీతులు చూపుతున్నాడు నా చే నీతులు చూపుతాడే నీ పద్ధతులు నాకే నచ్చలేదు నాన్న గది రై నా కడుపులు నువ్వు పుట్టేవా నీ కడుపుని నే పుట్టను

బావా మా రఘుకి మీ రాణికి ఈ మాఘమాసంలో పెళ్లి కాయం బావ గారి మాటకు తిరుగులేదు కానీ పెళ్లి మా ఇంట్లో కానీ పిల్లలు మాత్రం మా ఇంటికి రావాలి కానీ ఖర్చు లేదన్న ఇదిగో బావా ముందుగానే చెబుతున్నా మనవడు మాత్రం మా ఇంటితోనే ఉంటాడు ఏ మాకు పాలు లేవనా మా దివాణంలో మూడు మేకలు రెండు గొర్రెలు ఏడు బర్రెలు ఆరు ఆవులు విడవడు వెరసి పంతొమ్మిది పశువులు కూర్చాడా పశువులు నాకు ఒక్కగాను ఒక్క కూతురు బావా నాకు మాత్రం ఒక్కగాని ఒక్క కొడుకేగా అది కాదు బావా పిల్లలు కాపురానికి పంపిస్తే ఇల్లంతా బాగుమంటుంది పోనీ మనవణ్ణి మాత్రం అదేంటి బాబాయా మనవడు అక్కడే పడతారని చేస్తాం ఏంటి అక్కడొకడు ఇక్కడొకడో పెరగొచ్చుగా ఆహా కేతనా మాట అది సరే తర్వాత మాట ఏ తల చదివిద్దాం వేస్తావు నీకేం పిల్లలు పుట్టరా నీ నిశ్చయం చేశాను తెలుసా రాణి మీరు మా భవిష్యత్తును ఆలోచించడం లేదు నాన్నగారు నేను ఉదయమే వైద్యానికి వెళ్తాను నేను వచ్చేసరికి రాణి కోర్టుకు బయలుదేరుతుంది సాయంత్రం ఆమె వచ్చేసరికి తిరిగి నేను వైద్యానికి బయలుదేరతాను ఇలా జీవితాలు రెండు చెరువుదారే కానీ చేరి రావు నాన్నగారు అందుకే ఈ పెళ్లి వద్దంటున్నాను రైట్ పెళ్లి నీకు కూరు దానికిరా నీ ఉద్యోగానికి దాని ఉద్యోగానికి కాదు అబ్బాయి గారు చెప్పిన దాంట్లో ఉందంటే ఆడికి నువ్వు కానీ వకీల్ వృత్తి నేర్చుకుంది ఎవరైనా న్యాయమూర్తికి వివాహం చేయండి సలహా సంప్రదింపులకు ఒకరికొకరు సహాయపడుతూ ఉంటారు వారి సంసారం సౌఖ్యంగా సాగిపోతుంది ఇది వాళ్ళు వ్యాఖ్యానాలు నా కూతురికి వరుణి నిర్భయించడానికి నువ్వెవరు పోయి ఇదిగో బాబా పిలిచి పిల్లలు ఇలా చిట్టికి కూర్చుంటారా నువ్వే గనక మా ఇంటి చుట్టూ కానదిగేటట్టు తిరిగితే నీ కొడుకు ఇట్లా మాట్లాడేవాడినా మహా సలహా చెప్పొచ్చాడు పెద్ద సలహాదారుడు నా కూతురు ఎంత గొప్ప వకీలు నీకేం తెలుసు బాబు చాలు చాలు బుద్ధి వచ్చింది ఈ పెళ్లి సంగతి గనక మీ ఎడీ వేస్తానంటే చెప్పెట్టు కొట్టండి మీరే గనక ముందెత్తితే నా చేతుల్లో మంచి నిందేరే కాంతా ఎందుకు అలా గుంటేస్తారు ఏ నష్టం నెలకి వెయ్యి రూపాయలు నష్టం వచ్చింది రాణి ప్లేడ చదువుకున్న పిల్ల కదా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే మనకి ప్లేడర ఖర్చులు అన్ని మిగులుతాయని నేను ఆలోచిస్తుంటే నీ కుమారత్నం లేడు ఆయన పెళ్లి చేసుకోడట అంత గట్టిగా అరిచి కాస్త నయ్యాన్ని చెప్పారు అదేనే నేను అరిస్తే అరుపులే నువ్వు చెప్పు నయ్యని చెప్తావో భయని చెప్తావో నచ్చ చెప్తావో బుద్ధకి చెప్తావో చెప్పవే తీసుకొని పదనైనా మీ నాన్నగారు రంకులు చిందులు నీకు వస్తా అని ఆ రంకులే సింధులే వెంకటే సింధుతో నేను కోదిలా అవన్నీ మనకంటే ఎంతో నయం బాబాయ్ సంతృధివరా సృహి చెప్పు చెప్ప చెప్పరా పెద్ద మనిషి అన్న తర్వాత మాట ఇక్కడ ఉండాలా అక్కర్లేదా నువ్వే చెప్పు ఇరవై ఏళ్ళుగా మేనరికం మేనరికం అని పాకులు అడుతున్నాను ఏమిటినా మీరు అనేది నిన్నగాక మొన్న నా కళ్ళ ముందు పుట్టాడు వాడ నాకు నితి చెప్పేవాడు వైద్య వృత్తికి వకీలు వృత్తికి వలసే లేదంటాడు పాయింట్ విడిచి మీ అమ్మ తన అన్న కొడుక్కి నేను పెళ్లి చేయమని చెప్పి వెళ్ళింది అని నేను నేనేడుస్తూ ఉంటే ఆ రఘుగాడేమో ససేమిరా నేను చేసుకోనని బిర్రా బిగిసి చెట్టెక్కి కూర్చున్నాడు అందుకే ఈ చిందులన్నీ నువ్వు అలాగే చూస్తుండమ్మాయి వాడికి ఏ రోజున పెళ్లి అవుతుందో అదే రోజున అదే ముహూర్తానికి డప్పు డోలు మొదలైనటువంటి అన్ని వైద్యాలు కూడా అమర్చి అంతకంటే డబుల్ సరిగా వివాహం తరిపించకపోతే నా పేరు గొప్పల గణపతే కాదు అంతే కదా ఈ మాత్రం దానికి ఆత్ర ఎందుకు అంటున్నాడే వల్లనంటే వదులుతానా ముప్పు తిప్పలు పెట్టి మూడు కోట్లు తిప్పైనా సరే ఒప్పిస్తాను ఒప్పిస్తే చాలమ్మాయి వాడు నా దగ్గరకు వచ్చి నా కాళ్ళు పట్టుకుని నాకు క్షమాపణ చెప్పుకునేంత వరకు నేను కాపరానికి పంపిస్తారు అంతే అంతేకాదు మీ అడుగులకు మడుగులు వచ్చిస్తూ మన ఇంట్లో బంట్లో చేసి ఆడిస్తాం చాలా చాలు అంతే చాలు నువ్వు గొప్పల గణపతి కూతురు వైపించావు ఇప్పుడు వాళ్ళంతా కేకలేసుకుంటూ మెడకల్ దండెల్లో వస్తున్నారు ఎవరి మీద కరా మన మీద కానండి మన మీద ఎందుకు పంటకాలం పేసీయండి భూజలితనో తో పేర్చి రాని చేసి మారేస్తాను చిన్న చిన్న పొలము చెప్పేటందుకు ఎందుకు అద్దె నన్నుడి గారే మరి మాకు ఫీల్ రాకుండా చూసి దేవుడు ఎల్లి ఆయన అడగండి మీ సేలు మండి తినకే జండి రాజు రాజు నీ బూజు భోజనం చేస్తాను మధిగ చేస్తాను మార్చేస్తాను బెంక టై అంటే అల్లై అనుకుంటున్నాతిగా కేతిగా అయ్యా కలుస్తావా కలుస్తావాని ఏదో తమ్ముడు పెంచుకుంటు కాస్త కేతిగా ఏది రాట అందులోనే ఉందాగారు ఓడి స్వామి ద్రోహి నువ్వు కూడా బాలలో గది పితృద్రోహి ఎందుకు ఎందుక మా నాన్న హంత కూడా బోనక్కి అప్రదించడం ఇష్టం లేక తీశాను నాన్న రే నీది కాదురా తప్పు నిన్ను కన్నారే నిన్ను కన్నారు బాలు తప్పు ఓ కేటిగా ఎందుకు పాలను కొట్ట నాకు రాణి రాణి

నువ్వు చదివిన చదువు నీ చాక చెచ్చు మన తడక అన్ని కలిపి చూపించే ఈ దెబ్బతో ఆ రాజుగారు భూజు వదిలించాలి అదెంతో భాగ్యం మావయ్య మన ఇదివరకే బాధ్య కింద డిగ్రీ పుచ్చుకున్నాం ఈ అమలు జరపడమే తరువా జరిపించాయి ఈ ఇంతతో వాడు కళ్ళు తిరిగి బేరమని మన కాలబేరం రావాలి అలాగే మావయ్య మావయ్య మరి మన ఫీజు రాణి నిజంగా మన ఫీజు కోడలు కాదు మామగారితో వేళ కొలవడుతుంది వస్తానమ్మా పోని మాయ కాస్త కాఫీ తాగి వెళ్ళు పోని పుచ్చుకుని వెళ్దాం అయ్యారు లే కతికి తీ అతగదు రా సన్నాసి చూడమ్మా ఆ రాజుగారి గోరోజును వదిలించే వరకు నేను పచ్చి మంచిని కూడా తాగను వస్తా కోర్టులో కలుస్తా రే కేటిగా రే డబ్బా ఒకసారి కాంతం ఒక్కడకే నోరు లేదు మీకు పల్లెదని ఇంట్లో నాకేం పల్లెదని అనుకున్నారా ఎందుకు చెప్పండి ఓసాను పిలిస్తే కరుస్తామే సరే వెళ్ళి వెళ్ళి వెళ్ళమన్నారు కప్పించారు నిన్నే పిలవలేదే చూడండి మీకు మతి పోతే చెప్పండి అబ్బాయితో చెప్పి విశాఖపట్నం పంపించి ఏర్పాటు చేయిస్తాం అంటే నాకు పిచ్చ కిందనా లేకపోతే పిలిచి పిలవలేదంటారేంటి నేను నిన్ను పిలవలేదే ఇదిగో ఆ గాడి లేడు వాడిని పిలిచాను నేను ఆ కూసీ గారిని మీరేగా బజారు పంపారు అయితే నేను మేసీ గారిదేనా ఆయన మాట అన్ని అడగండి కాస్త పురాణం చదవండి ఎందుకు వచ్చిన కూడా చదివితే మొత్తం నీకు బుద్ధి అని అప్పుడు వచ్చి ఇప్పుడు రావడం కావాలి చిరికింజెప్పడు శంఖ చక్రయుగముంజేదోజిబడు ఏ పరివారంబును చీరడు అబ్రగపతి బంధింపడు ఆకర్ణికాంతరథం విల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్ రామారాణి రా కొడలారా ఇదిగో రాణి మహారాణి అయినా సరే ఆ తల్లి కూతురే అన్నట్టు నువ్వు సరే సరే ఈ వెంకటప్పయ్య గారి మేనగోళవే అది తెలుసుకో ఆ వదులుకోండి నేను మీ కోడలు కాదు మీ గుణానికి తగినట్టే మీకు కానీ ఖర్చు లేకుండా కోళ్ళు వచ్చేసింది ఏమన్నా ఉన్నమాట అంటున్నాను అయినా నేను చెప్పడం దేనికి రేపు లోకమే కోడై కోడే కావాలంటే నర్సింగ్ హోం కెళ్ళి చూడండి మీ సుపుత్రుడు నర్సుని పేరు పెట్టి ఒక చక్కని చుక్క ఆశ్రయం వింటున్నారా రాణి అటువంటిదేనంటే నన్నను నేను పంపుకుంటాను అవునే అవును కానీ మా వాని ఇంతవరకు ఏ ఆرض కూడా ఇలా టచ్ చేయలేదు ఆ ఏ మీ కొడుకు ఎలక్ట్రిక్ కరంతా ముట్టుకొంటే షాక్ కొట్టడానికి మావాడు జహంగీర్ మావుడి పొండు ఆ ఆ ఆ జహంగీర్ గారు ఒక నూజాని చేపట్టారనే చెప్తున్నాను ఆ అన్నని మీరు జైలుకు పంపిస్తే అతని చెల్లిని మీ కుమార్ చారు దేశాడు ఆ అవసరమైతే అమ్మా నాన్న అక్కడికి వెళ్ళి చూడండి ఆ ప్రేమ గీతాలు ప్రణయ వినోదాలు కళ్ళారా చూసి మనసారా సంతోషించండి కొగిపోయింది భూకంపం కళ్ళు పచ్చబడ్డాయి ఈ పాటికి వాడు బిడ్డలు కనే ఉంటాడు చేసిన ఎవరు కదా సత్యం నా మునిపోయింది గంగలో కనిపెట్టాడు ఒకవేళ వాడు బిడ్డను కనకపోతే వాటా ఇవ్వక్కర్లేదు ముందు వెళ్ళి చూడండి ఉండదే నా కొంప మునిగిపోయింది ఏమే ఎనపెట్టి జాగ్రత్త అన్ని జాగ్రత్త నమస్కారం అండి మర్యాద అసలు ఏం పని రోగులకు సేవ చేయడం వారిని ఉండడం అంతేనండి పిల్ల బుద్ధిమంతురాలేందు ఆ దేశం చంప పెట్టి మర్చిపోయినా గు నా గోప మర్చిపోలేదంటే కడుపు దొరుకుతున్నాయి బాబాయ్ ఇది రాజుగారు చుల్లే మాట అవునండి గట్టిగా చెప్పండి మా వాడు వయసు వచ్చిన కుర్రాడు పెళ్లి పేరెంట్ అని వాడు వారి దగ్గర నువ్వు ఇలా చేరొచ్చు వారే నన్ను చేరదీసి పనిస్తానని రమ్మన్నారండి రమ్మంటే నువ్వు చేరిపోతావా సిగ్గు లేదు గౌరవంగా ఇదిగో అమ్మాయి గౌరవంగా బ్రతకాలంటే ఎన్ని మార్గాలు లేవు చేయొచ్చు గొడ్లు ఇడ్లీ పిండి రుండొచ్చు డబ్బా అవన్నీ అనవాల్సింది నేను రా చెప్తా ఇదిగో అమ్మాయి నీ బాగాతో నేను కనిపెట్టలేదు అనుకోకు మీ అన్నయ్య నన్ను సాధించలేక జైలుకి వెళ్ళాడు నువ్వు మా అబ్బాయిని బుట్టలో వేసుకుని మా నెత్తే ఎక్కుదాని చూస్తున్నావు అలా తప్పుగా మాట్లాడకండి తప్పనిసరిగా మాట్లాడతాను డబ్బు తీసుకుని దండోర వేస్తాను నా కొడుకు పెద్దంటి వాడే నా గౌరవం ఏం కావాలి నేనంత నీచురాండి అయితే ఇప్పుడే వెళ్ళిపోతానండి అద్దెది మంచి వాళ్ళకి లక్షణం మర్యాదగా ఎల్లుపాడు అద్దెది మళ్ళీ ఈ చుట్టుపక్కల నువ్వు కనబడ్డావో కబోదా మన మనం కూడా గారు శ్రీ వెంకటప్పయ్య గారిది మీ సాహతుకు తగిన సంబంధం అంటే బాగు బాగు బావగారు నాకు ఒక్కగాని ఒక్క పిల్ల మల్లె పువ్వులాగా మహాముద్దుగా పెంచుకుంటున్నాను బాబు గారు విన్నాను బాబు గారు విన్నాను మీ వంశం మీ వాసి అంతా పేరయ్యారు చెప్పారు ఇక ఆస్తి పాస్తులు అంటారు అంత ఎక్కడికి ఇల్లు వాకిలి చెక్క నగ నట అన్నీ కలిపి ఐదు లక్షలకు పై మాట వ్యాపారంలో లకారం తిప్పుతున్నాళ్ళండి మనలో మనమాట బ్యాంకులో ఒక లక్ష బ్లాక్ లో ఒక లక్ష ఉందండి ఇది గిని లోకలికి తెలిసిందా అప్పులు మన ప్రాణాలు తీసేస్తారు ఎనకంటే అక్షర్కి తెలిసిందా ఆ ఇనప కటకటాలు లేవండి అటు వెనకాలకి టలు మనం తోసేస్తారు పర్వాలేదు నాతో చెప్పడానికి వెళ్ళండి మీది మాదే మాది మాదే అదేటండు అంతా అమ్మాయి గారి అబ్బాయి కూడా పెద్ద డాక్టర్ చదివాడు బాగు బాగొచ్చా మీ సంబంధం చేసుకోవాలని మా మాలోకం గారు చాలా ఆశపడుతున్నారండి పడవలసిందే అమ్మాయిని ఒక్కసారి పిలిపిస్తే గారు ఈ అమ్మాయి అమ్మాయి ఇంట్లోనే ఉందన్నమాట ఒక్కసారి పిలిపిస్తే తల్లిని చూశాక పిల్లలు చూడాలా బాబుగారు వద్దా చూస్తేనే తెలుస్తుందిగా బాగు బాగొచ్చారు ఇంతకు మీకు ఈ సంబంధం నచ్చదట్లేదా నచ్చకపోవడారయ్యా ఇంట్లో ఐదు లక్షలు ఉన్నాయని చెప్తున్నారు పైగా పెద్ద మనుషులు అబద్ధం పడతారా చూసి ముహూర్తం పెట్టించండి అది అది బాగు బాగు కాంతం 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 ఇలా రావే ఇలా చెప్పండి ఆ బిందడిపెట్టు

బుద్ధిమంతాలేనా ఎవరైనా ఉంటుందా పిల్ల ఏ రంగితేనేవే గొప్పంటి పిల్ల ఒకతే ఆడపిల్ల ఆ సంత మనకే వచ్చేస్తుంది అయితే అబ్బాయితో మాట చెప్పారా నువ్వే చెప్పు ఏమైనా సరే ఆ పిల్ల మన ఇంటికొచ్చి వచ్చి ఓహో అబ్బాయి కాదంటే మీరే కట్టుకుంటూ ఉన్నారా మీ తొందర చూస్తే ఏ కట్టుకుంటూ తప్ప బాడికి గనక ఇలా ఊరు రా తిరుగుతాను గాని నాకంటే కాళ్ళ దగ్గరికి వస్తుందే పిల్ల వస్తుంది వస్తే గడపోతున్నాయి దాని కాళ్ళు ఎరగొట్టి పంపిస్తాను అంతకు ముందే నీ కాళ్ళు విరగొట్టి కట్టగట్టి పూజ పారస్తాను పెద్ద ఉన్నారనమాట ఈ పప్పులు మన దగ్గర ఈ కాంత కాంతం శాంతం వెంకటప్పై అంటే అలా తప్పి అనుకుంటా మన మాట అంటే మాట అలాగే అలాగే తెలుసు మీకు ఈ వయసులో మాట్లాడికి ఎలా మాట అంటే అయ్యో కలహం కలహం పెద్దవాళ్ళు మీరే ఇలా కీచలాడుకుంటే లోకం ఏమనుకుంటుంది చేసుకుంటే చెప్పు అమ్మా నాన్న పెద్దవాళ్ళు అయ్యారే ఇంటికి కోడలు రావాలి ఈ ముసలి వయసులో మనవాళ్ళతో వాళ్ళు ఆడుకోవాలి అనే ఉద్దేశం నీకుంటేగా రై నా మటుకు నీవు అవుతున్నాను నీ మటుకు నువ్వు పోతున్నావు ఆఖరసారిగా అడుగుతున్నాను నువ్వు ఈ పెళ్లి చేసుకుంటావా లేదా సరే అమ్మా మన ఇంటికి దగ్గర పెళ్ళని చూడండి చూసాక పెళ్లి చేసుకుంటాను రా పిల్లలు కూడా ఆ పిల్ల ఎవరు నాన్న నీకనవసరం మరి పెళ్ళి అబ్బాయి గారు చెప్పారు అంటే మరి నీకనుకున్నారా డబ్బా పనిలో పని వీడికి కూడా ఉదిపడి తగిలి చేయండి పని ఉంటాడు బాబుగారు గారు ఖర్చులో ఖర్చు కలిసి వస్తుంది చూసేయండి బాబు నాన్న మీరు ఏ పిల్లని నిర్ణయించినా సరే పెళ్ళి కూతురు ఎవరో నాకు తెలియాలి ఆ పిల్లని నేను చూసి తీరాలి ఏమన్నావు పిల్లని చూస్తావు రేయ్ మీ అమ్మని నేను చూసే పెళ్ళాడు ఏదో పెద్దలంత చేరారు పెళ్ళి పెళ్ళి అన్నారు కొత్త బట్టలు కట్టబెట్టారు తాళి చేతికి ఇచ్చారు పెట్ల మీద కూర్చోబెట్టారు కట్టమన్నారు కట్టేశాను పోనీ పెళ్లినాడనే చూద్దామంటే ఆ పురోహితుడు పొగబెట్టాడు మీ అమ్మాయిన దించింతలు ఎత్తిందట్రా రై ఎందుకురా నువ్వు పుట్టిందరదు కదరా మీ అమ్మ నాకు ముఖం చూపిస్తా ఏమే అంతా ఆ కాలంలో ఈ కాలంలో వీలు పడుతుందా పడుతుంది తానే పడుతుంది పడేది వీలు పడుతుందండి ఇంతకు అబ్బాయి గారు అమ్మాయిని చూడాలి అంతేగా ఈ విషయం నాకు వదిలేండి అది కాదు పేరాయా మరి పిల్లగల వాళ్ళు ఆ ఈ మూడు ముళ్ళు పడే విషయం నేను ముగింపు చేస్తాగా ఇంకా నేను బిగింపు చేస్తానా కాదు బలవారండి అలా టపాయి గారు తప్పు తప్పు ఎంగటపాయి గారు ఎవరు హలో నాన్నగారా నేను మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి మీరు నిశ్చయించిన పిల్లని పెళ్ళాడుతాను పెద్దల మాట కాదంటానా ఒప్పుకున్నావా నిజంగా ఉప్పుకురా నా తండ్రి నా నాయనే ఇప్పుడు నిజంగా నువ్వు నా కొడుకువేరా కాంతం కాంత్ ఉషావు కాంతం కాంతం ఎందుకు కాంత శాంత్ ఇప్పుడు ఏమొచ్చింది ఆ ఏడు కొండల వాడి భయ్య మన వాడికి బుద్ధి వచ్చింది అయితే అబ్బాయి బుద్ధి లేదంటారు అబ్బాయి ఈ వాడితో మంచి బుద్ధి వచ్చింది లక్ష్మి వస్తుందా మన ఇంటికి అది కాదే కోడలు మహాలక్ష్మి ధనంతో మన ఇంటికి వస్తుంది అబ్బాయి అంటే నా కుమారుడు శ్రీరామచంద్రులాగా తండ్రి మాట జబ దాటకుండా నేను చెప్పిన పిల్లను పెళ్లి చేసుకుంటాను అన్నాడే చూడండి మనకి లేక లేక ఒక్క మగపిల్లాడు ఏమైనా సరే మన అబ్బాయి పెళ్లి వైభవంగా చేయాల్సిందే వైభవంగా వారి పెళ్లికి ఎంత ఎస్టిమేట్ వేసినా తెలుసా చెప్పండి పదివేల పత్రికలు ఫర్లాంగ్ దూరం పందిరి పాతిక వేల మందికి భోజనం ఆటక చీరలు పాటక బుర్రగదలు బ్యాండ మేళం సొనే మేళం ఆ మేళం ఈ మేళం మిడి మేళం ఒకటే గందరగోళం ఏడుకొండల వారికి ఎంతకాలానికి రామేద్ది మీకు మంచి బుద్ధి డబ్బు ఖర్చు పెట్టిస్తున్నారండి డబ్బు నీ ఖర్చు పెడతానా అబ్బాయి పెళ్లి వారం రోజులు ఉండదుగానే మన వినపెడ్డి తాళం చేతులు ఎవరు క్యాంప్ పెడతాయి పోతాయన్నమాట అబ్బాయికి చదువు చెప్పించాగా పెళ్లికి వచ్చే మాంగారు పెట్టుకుంటాడు ఎవరి కోసం పెట్టుకుంటాడే మా బియ్యాలి రెండు కలిసి మా వాడు తలకాలం వర్జలని ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా నేను చూసుకున్నా చెప్తాను అయ్యా ఇల్లు కుమారుడు ఇల్లు కుమారుడు నే కాదండి నా కుమారుడు ఇప్పుడు వేళ పడదనా అమ్మ మీ మామగారి నమస్కరించి అలా కూర్చో పెళ్లి పడుతారు మిమ్ముల్లేదు బావగారు మీకు ఇలా బాగోలేదు నన్ను ఎవరు పత్రాలు వచ్చారా బాబా ఆగండి బాబారు కాస్త శాంతించండి నేను అన్నీ సర్దుబాటు చేస్తాగా తాలిగట్ర అంటే ఏమిటా ఎడటాలి తట్రాతిని నా గుండెకెత్తించి నా జీవితం నరకం అనుకున్నావా నాన్న మరి ఆ వేళ ఆ పిల్లని నీ ఎలా ఒప్పుకున్నవాడు ఆ ఆనాడు నాకు ఈ పిల్లనే చూపించుంటే ఈ పెళ్లికి నేను అంగీకరించి ఉండేవాడిని కాదు నాన్న నాకు చూపించింది కన్నులు చెదిరే కమనీయ కలకండ చూపించి కషాయం తగ్గించడానికి నేనేం పసిపాపని కాదు నాన్న నేను చూసి నీ పిల్లరా ఆ పిల్లకు ఇల్లు వాకిలి భూమి బుట్రా నగ నట్రా దొడ్డి దొట్ట అన్ని ఉన్నాయట రాకింద్రబాద్ వ్యాపారంలో బ్యాంక్ లో ఇంట్లో బ్లాక్ లో లక్షా నా మాట నీ ఇల్లు నిండుతుందిరా లక్ష్మి తాండవిస్తుందిరా నీ కొడుకు జీవితం లక్షలకు నిలబెడతారాబు నీకు ధర్మమేనా మీకు న్యాయమేనా ఏమిటండి కర్మం

తప్పు తప్పు నీ స్వామి ఓరి మూర్ఖ ఇంకా నువ్వు ఆ పుగా కూడా పోతావు ఏమిది ఆ వేళాకుళములు లేదు స్వామి ఏనాడో ఈ పుగా కూడా అని విభూతిడ బాగా మార్చేశారు స్వామి చిత్త సంతోషము అంతా ఈశ్వరేచ్ఛ ఈశ్వరేచ్ఛ ఏ భార్యామణి ఇకనైనా నువ్వు నీకు జ్ఞానోదయం కలుగుగాక ఏమిటండి ఈ బూర్ధ అంటాను ఎవరినైతే నవ్వుపోతా నవ్వరే భార్యామణి ఈ వెంకటప్పయ్య వ్యమనయోగిగా మారిపోయాడని అంతా సంతోషిస్తారు సంతోషించి సాష్టాంగపడి కొబ్బరికాయని కూర్చారు తల్లి నచ్చిందా నీ కొడుకు ప్రవర్తన వచ్చింది పరువు మర్యాద పోయిన తర్వాత పది మందిలో ఎలాగే తలెత్తు తిరగడం బదర్లోకి ఎలా వెళ్ళమంటే తెల్లబట్లు కట్టుకొని అందుకే కాషాయ కట్టుకున్నాను అయ్యో రామ కంటికి తెలియదని వేలు విచ్చేసుకుంటా ఉంటాండి ఇదిగో కాంతం అవన్నీ నాకు తెలియదు నీకు ఇల్లు వాకిలి సొమ్ము సొత్తు అన్ని ఉన్నాయి రేపు మాపో కోరలు కూడా వస్తుంది ఏనాడో నేను మీకు రుణపడున్నాను హాయిగా అనుభవించండి నేనే వెళుతున్నాను అయ్యో అదే మళ్ళీ అదే మాట మీరు లేకపోతే నాకు ఇవన్నీ ఎందుకండి పదండి నేను మీతో వస్తాను అద్దు అది అయితే ఆ తమ్ముడు అప్పుచుకో తీసుకోండి తల్లిగారు ఆయన తప్పేమి కానీ మోహం పెడతా సందా అని కావ్ శాంతం శాంతమే వాణ్ణి ఎందుకే కొడతావు నా తల మొదలు కొట్టమే నేను ఎందుకు బొద కొడతాను మీ బుడ్రా రేపు మనవడు మనవరాలు బుద్ధి పూడు మొట్టికాయలతోటి నాలుగు దెబ్బలతోటి బాగా బుద్ధి చెబుతారు కాంతం నేనే ఇంట్లో ఉండాలంటే ఇల్లు రెండు కావాల్సిందే వంటలు రెండు కావాల్సిందే నేను నీ కొడుకు కోడల మొక్కను సత్య నచ్చు వాళ్ళు నా కంట పడ్డారు జై పరమేశ్వరండి కానివ్వండి అయితే శివోహం తీసుకోండి ఆ ఈ వెంకటప్ప సన్యాసం ముచ్చుకుంటే భార్య చేతితో బిడ్డ పాప సంపద కలిగి చిరకా గోలికలే చిరకాను వర్ధిలేదు ఇదే వారి ఆశీర్వాదం కూడా అమ్మా మీ మామగారు నమస్కారం అదే టైగారు ముందేసిన అడిగి అనకేస్తున్నారు ఇప్పుడే కాదంటండి కుండలు రెండు ఇళ్ళు రెండు కావాలి అన్నారా మరి ఎంత రెండు చేస్తున్నారంటే బాబుగారు ఈ అమ్మ తండతే ఇప్పుడే తేరు పవల్సిద్దా రై నా కోరం ఏమన్నా ఉంటే చంపేస్తాను తప్ప అమ్మాయి ఇది తప్పంత వీడి వీడిని అనాలి వీడిని కన్నవాన్ని అనాలి రై నో నై నాతో మాట్లాడుతున్నాం కాంతం కోడలు లోపల తీసుకోండి శివోహో తప్పు తప్పు సంతోషం సంసారం సంతానం ఓహో ఆహా కాంతం కాంతం ఈ నీ నలభైల పాపం పాకాన్ని పడదే ఏది నీటి చెప్పండి ఎప్పుడు కా నీ 5000 లకు 5 వడ్డీ రూప둥రాలు వేసి ముంగేది నుంచి మోటేజ్ దాకా రవ్వర తొడిగి తొడికి అలా కూడా వందనే ఆ వయసులో ఏంది ఇప్పుడు ఎందుకు ఇద్దరు ఆహా ఏమండి వచ్చిందిగా ఆ నగలన్నీ అమ్మాయికి పెట్టి మందిరం చూసి ఆనందిద్దాం హ్ అలాగే ఏమండి మరి అమ్మాయికి మొట్టమొదటి రవ్వల్ necklaces చేయించాలని అనుకుంటునండి ఏమంటారు అద్దగది నేనేదో మాట వరుసకి టిఫిన్ బాగుందని నేను చెప్తే నువ్వు తిన్నగా నా ఎనపెట్టగా ఎసరి పెడుతున్నావే టిఫిన్ బాగుందన్నారుగా మరి ఆ ఘనతంతా మనకు ఆడాలి వ్యాధింటి పిల్లైనా వంట వంటన అన్నీ తెలుసు అమ్మాయి చెయ్యి వేసిందంటే పదార్థాలన్నీ అమృతంలా ఉంటాయనుకోండి అనుకోండి ఇదంతా కోడలు చేతి అనవసరంగా నిన్ను పొగిడేశాను ఇదిగో కాంతం నీకో దండం రేపటి నుంచి నువ్వు వంటింట్లోకి వెళ్ళదు ఎక్కడి నుంచైనా మీ కడుపు నిండా హాయిగా తింటాం మీరు ఏమైనా సరే గానీ జానకి లాంటి కొడలు మనకు దొరకడం చాలా అదృష్టం అండి మనకి